Audio Jungle.
ప్రజలు మెచ్చే విధంగా పారదర్శకమైన ప్రజాపాలన అందించేందుకు అధికారులు తమవంతు సహకారం అందించాలని రాష్ట్ర ఎక్సైజ్ మరియు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. వనపర్తి జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన వీపంగండ్ల, చిన్నంబావి, పానగల్ మండలాలకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై మంగళవారం వనపర్తి జిల్లా ఐ.డి.ఒ.సి సమావేశ మందిరంలో నిర్వహించిన సమీక్ష సమావేశానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలు మెచ్చే విధంగా పారదర్శకమైన ప్రజాపాలన అందించేందుకు కృతనిశ్చయంతో ఉందని, అందుకు ఆయా శాఖల అధికారులు పూర్తి సహకారం అందించాలని అన్నారు. ముందుగా వైద్య ఆరోగ్య శాఖపై సమీక్ష నిర్వహించారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రమైన తాగునీరు, పరిశుభ్రత, వైద్య సదుపాయం అందుబాటులో ఉండాలని తెలిపారు. పరిశుభ్రమైన తాగునీటిని అన్ని కుటుంబాలకు సమానంగా అందించే విధంగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు చర్యలు తీసుకోవాలని, గ్రామాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని, వచ్చిన నిధులను ఆయా గ్రామ పంచాయతీలకు ప్రతులు పంపించి పారిశుద్ధ్య పనులు నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విద్యాశాఖ జిల్లాలో మొత్తం విద్యార్థులు ఎంతమంది, ఉపాధ్యాయులు ఎంతమంది, ఉపాధ్యాయులు ఖాళీలు ఎన్ని ఉన్నాయని విద్యా అధికారిని అడిగి తెలుసుకున్నారు. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో 1 నుండి 10వ తరగతి వరకు 54,306 మంది విద్యార్థులు, 2026 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారని, 364 ఖాళీలు ఉన్నట్లు DO Govindarajulu వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎం నగేష్, జిల్లా అధికారులు, ఆర్డీఓ, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
Sir, sir, sir.
సమీక్ష సమావేశ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ నందలాల్ పవార్ గారికి, జాయింట్ కలెక్టర్ నగేష్ గారికి, వివిధ శాఖల అధికారులందరికీ, జిల్లా అధికారులందరికీ, మండల అధికారులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజలకు, విచ్చేసినటువంటి ఇతర ప్రజలందరికీ కూడా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాము.
మండలానికి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించిన రివ్యూ మీటింగ్ తీసుకోవడానికి వచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి ప్రత్యేకంగా జిల్లా తరఫున నేను స్వాగతం పలుకుతూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. With this, I request to offer his opening, please.
Code కారణంగా మీరు కానీ మేము కానీ పనిచేసేటువంటి వాతావరణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం కావచ్చు. అంతకుముందు so we could not utilize the total time we were unable to. రెండవది, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరొకసారి జిల్లా అధికారులందరికీ నేను గుర్తించుకుంటే ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన అంటే ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించి ప్రజాపాలన చేయాలి, పూర్తి పారదర్శకంగా ఉండాలి, ప్రజాస్వామ్యం పరిరక్షించాలనే ఆలోచనతోటి వ్యవహరించారు. దీన్ని మనం ఈ వచ్చేటువంటి 4.5 సంవత్సరాల కాలంలో పూర్తిగా మార్పు కనపడాలి, పరిపాలనలో కొట్టొచ్చినట్టుగా మార్పు కనపడాలి. ప్రజలందరూ కూడా శభాష్ అనే పద్ధతులు రావాలి. అది మా యొక్క ఆకాంక్ష. సో దానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలి. So that is our wish. I hope your wish also the same. Okay, so మిగతా తెలుసుకుంటుంది సరిపోతుంది.
కెమెరా.
Meeting this report. So ఈ సొసైటీ లాస్ట్ మీటింగ్ ఎప్పుడు జరిగింది? What are the issues, any problems? Oh, tell me both.
దీనిలో కొత్త హాస్పిటల్స్ కొత్త హాస్పిటల్స్ పర్మిషన్స్ ఇవ్వడం కానీ
మైక్ దగ్గర పెట్టుకోండి. మైక్ దగ్గర పెట్టుకోండి.
ఇవన్నీ ఉన్నాయి సార్. దాంట్లో కొత్త హాస్పిటల్స్ పర్మిషన్స్ కూడా త్రూ డిస్ట్రిక్ట్ అప్రోప్రియేట్ అథారిటీ తర్వాత కలెక్టర్ ద్వారా అవి పర్మిషన్ ఇచ్చి వాటి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది సార్.
ఈరోజు ఉదయమే ఒక రెండు స్కూల్స్ విజిట్ చేసి ఈ యొక్క బడిబాటలో పాల్గొనడం జరిగింది. సో అతను వస్తాడు కాబట్టి వచ్చిన తర్వాత సో హెల్త్ ఉన్నారా? డిఎంహెచ్ఓ గారు, can you give your report?
నెక్స్ట్ ఆర్డినేట్ కాబట్టి డీపీ ఉన్నాడా?